ప్రభు నందు ప్రియులకు క్రీస్తు యేసు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో దైవజనుడు యిర్మీయా ద్వారా దేవుడు ఇశ్రాయేలు జనాంగముతో యూదావారితోనూ మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి వారలారా, ఇక్కడ మనం గమనించినప్పుడు దేవుడు తన ప్రజలకు ప్రతినిధిగా దైవజనుడు యిర్మీయాను నిలబెట్టి వాడుకుంటూ ఉంటున్నాడు. ఇక్కడ మరి గమనించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు వారి యొక్క వైఖరిని గురించి దేవుడు వారికి చెప్తున్నాడు. బహుశా నీ మీద కూడా విరోధంగా లేచినటువంటి వారు ఎంతోమంది ఉండవచ్చును, కానీ ప్రభు నీ పక్షంగా పోరాడుతానంటున్నాడు. యెహెజ్కేలు గ్రంథం రెండవ అధ్యాయము ఆరో వచనంలో, నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లలోను ముండ్ల తుప్పలలోను తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు. అయినను ఆ జనులకు భయపడకుము, వారి మాటలకు భయపడకుము, వారు తిరుగుబాటు చేయవారు, వారికి భయపడకుము అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నువ్వు యథార్థంగా దేవుని యొక్క విశ్వాసమును ముందుకు సాగుతున్నప్పుడు నిన్ను ఆటంకపరిచే వ్యక్తులైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారికి భయపడి నీ విశ్వాసాన్ని విడిచిపెట్టవద్దు అని ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. యెహెజ్కేలు గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా అంటున్నాడు, నీ నుదురు చెకుముకి రాతి కంటే కఠినముగా ఉండు కురువిందం వలె చేసేదను, వారికి భయపడకుము, వారందరూ తిరుగుబాటు చేయువారైరి, వారిని చూచి జడియకుము అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి వారలారా, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులను చూచి జడియవద్దు అంటున్నాడు. ఎందుకనగా ముందు ఎర్ర సముద్రం, వెనక ఐగుప్తు ప్రజలు తరుముతూ రథాలు తరుముతూ వచ్చినప్పటికీ ప్రభు వారికి అభయమిస్తూ వచ్చినాడు. యుద్ధము నాది మరి అని ప్రభు సెలవిస్తుంటున్నాడు. మరి ప్రభు యుద్ధము జరిగించేవాడుగా ఉంటున్నాడు. ఆయన మనకు శక్తిమంతుడు. ప్రియమైనటువంటి వారలారా, యిర్మీయా గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై వచనంలో, అప్పుడు నిన్ను ఈ ప్రజలు పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను, నిన్ను రక్షించుటకును విడిపించుటకును నేను నీకు తోడయుందును గనుక వారందరూ నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఎందుకు దేవుని ప్రజలను జయించలేకపోతున్నారంటే యోహాను భక్తుడు రాస్తూ అంటున్నాడు, మొదటి యోహాను నాలుగు నాలుగులో, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అని సంబోధిస్తూ సంఘాన్ని బలపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీకున్న భయములు, ఆందోళనలు, విచారములన్నిటి వైపు చూడక యేసు వైపు చూస్తూ మనం ముందుకు సాగినట్లయినా దేవుడు నీకు విజయం ఇవ్వడానికి శక్తిమంతుడుగా ఉంటున్నాడు. ఆయన పరిస్థితులకు అతీతుడైనటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆయన వైపు చూసి మనం విజయం పొందుదుముగాక.